coromandal international వాళ్ళ స్టాల్లో ఉన్నామండి. సార్ మీ పేరేంటి?
పృథ్వీ.
సార్ పృథ్వీ గారు నమస్తే సార్.
నమస్తే.
ఇక్కడ వాళ్ళ ఉత్పత్తులన్నీ కూడా మనకు చూపించడం జరుగుతూ ఉంది. మామూలుగా అందరూ ఎరువుల షాపుల్లో తర్వాత కోరమండల్ గ్రోమోర్ సెంటర్లలో కూడా వీళ్ళ ఉత్పత్తులు అమ్మడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ ఉత్పత్తులు అనేటి రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుందో సార్ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. కాబట్టి రైతు సోదరులు తమ యొక్క పంటలో ఏమైనా లోపాలు ఉన్నట్లయితే సార్ చెప్పినటువంటి మందులు పిచికారీ చేసుకొని మంచిగా పంటను రికవర్ చేసుకొని మంచి దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుందండి.
నమస్తే సార్.
సార్ నమస్తే. ఇక్కడ మీరు చాలా ప్రోడక్ట్స్ డిస్ప్లే పెట్టారు కదా, ఏ ప్రోడక్ట్ రైతుకి ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్?
మన దాంట్లో ముఖ్యంగా ప్రొడక్ట్స్ అనేవి డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయండి. మనం బల్క్ ఫర్టిలైజర్స్ అనేది పక్కకు పెట్టుకుంటే స్పెషాలిటీలో మనకు ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉంటాయి.
ఓకే.
తర్వాత స్పెషాలిటీ న్యూట్రియంట్స్ అంటే water soluble fertilizers and micro nutrients ఉంటాయి.
ఓకే.
దాంతోపాటు మన దగ్గర నానో ఫర్టిలైజర్స్ ఉన్నాయి. ముందుగా మనం నానోతో మొదలు పెట్టుకున్నట్టయితే గ్రోమోర్ కంపెనీ ఫస్ట్ మనకు నానో డిఏపి అనేది ప్రముఖంగా మన పాపులర్ అయింది.
అవును.
లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి మంచి రిజల్ట్స్ కూడా వస్తుంది.
అవును.
మన 2%, 2-5%తో పాటు నానో డిఏపి ఎన్పి పర్సెంటేజ్తో ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఈ నానో డిఏపి వచ్చి అన్ని క్రాప్స్లో మనకు మంచి రిజల్ట్స్ వస్తున్నాయండి.
ఓకే.
ప్యాడీ, కాటన్, మెయిజ్ అన్నిట్లో.
అవును.
ఇప్పుడు మనకు ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ కూరగాయల పంటల్లో కానీ కాటన్లో కానీ మన కొమ్మల సంఖ్య ఎంత వస్తే మనకు దిగుబడి అనేది అంత వస్తుంది.
అవును.
దీనివల్ల మంచి దిగుబడి, మంచి కొమ్మల సంఖ్య వస్తుంది, పచ్చదనం వస్తుంది, గ్రోత్ అనేది ఉంటుంది. ప్యాడీలో పిలకల సంఖ్య బాగా రావడం, పచ్చదనం రావడం అనేది ఉంటుంది.
అవును.
ఇది వచ్చేసి మనకు 2 స్ప్రేలలో జరుగుతుంది. ఫస్ట్ స్ప్రే వచ్చేసి మనము 25 నుంచి 30 రోజుల మధ్యలో ఫస్ట్ స్ప్రే ఇచ్చుకుంటాము. దాని తర్వాత ఒక 15 రోజుల తర్వాత రెండో స్ప్రే అనేది ఇచ్చుకోవాలి.
ఓకే.
స్ప్రే చేసిన ప్రతిసారి అర్ధ లీటర్ పిచికారీ చేసుకోవాలి.
ఓకే.
అంటే పూర్తిగా ఒక ఎకరాకి ఒక ఏదైనా పంట ఒక ఎకరాకి 1 లీటర్ పడుతుందండి.
2 సార్లు పిచికారీ చేసి.
2 సార్లు పిచికారీ చేసుకోవాలి. మన కాస్ట్ వచ్చేసి 600 రూపాయల కాస్ట్లో మనకు ఇది పిచికారీ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
మనకు దీనివల్ల మేజర్ ఏంటంటే మనకు డిఏపి ఎలా అయితే వాడుతుంటామో ఈ నానో డిఏపి కూడా అలాగే వాడుకుంటాము.
అవును.
అయితే ఈ నానో డిఏపి వాడుకున్నందుకు మనం దుక్కిలో కూడా ఒక అరబస్తా డిఏపి అనేది తగ్గించుకోవచ్చు.
తగ్గిద్ది, రైతుకు ఖర్చు తగ్గుద్ది అనమాట.
రైతుకి ఒకవేళ అరబస్తా తగ్గించుకున్నట్టయితే ఇది దానిపైన ఇది పిచికారీ చేసుకుంటే చాలా బాగుంటుంది.
అదే.
ఇంకోటి మనకు పైపాటుగా పిచికారీ చేసుకున్నందుకు నేలకు ఎటువంటి హానికరంగా ఉండదు, నేల బాగుంటుంది.
అవును.
అండ్ ఫాస్ఫరస్ యూజ్ ఎఫిషియన్సీ అంటాం. అంటే మనం కేజీ భాస్వరం వేస్తే పంట ఎంత భాస్వరం తీసుకుంది అనేది మనకు లెక్క తీసుకుంటాము.
అవును. ఓకే.
అట్లా తీసుకున్నప్పుడు మనకు ఈ నానో డిఏపిలో భాస్వరం వాడకం అనేది చాలా ఎక్కువ ఉంటుంది, అధికంగా ఉంటుంది. ఇప్పుడు మనం 100 కేజీల డిఏపి బస్తా భూమిలో వేసినట్టయితే 15 కిలోలు 20 కిలోలు కూడా మొక్క పూర్తిగా తీసుకోలేదు.
ఓకే.
అదే మనము నానో డిఏపి ఏదైతే పైన పిచికారీ చేస్తామో 90 నుంచి 95% ఎఫెక్టివ్గా ఆకుల లోపలికి వెళ్ళిపోతుంది.
ఓకే.
సో అందుకని గ్రోత్ అనేది బాగా రిజల్ట్ బాగుంటుంది.
ఓకే.
మనం ఇప్పుడు చాలా మటుకు రైతులు ఏంటంటే కింద భూమిలో వేసుకుంటున్నారు, పైన కూడా వాడుకుంటున్నారు.
ఓకే.
నా సజెషన్ ఏంటంటే ఒక అరబస్తా తగ్గించుకోండి, దాని మీ ఈళ్ళకేం నష్టం ఏమి ఉండదు.
నష్టమేమి ఉండదు.
ఈ అరబస్తా తగ్గించుకొని పైన 1 లీటర్ కొట్టుకున్నట్టయితే ఈక్వలెంట్ ఉంటుంది.
ఓకే.
ఇది మన కూరగాయల పంటలలో కూడా మంచి రిజల్ట్స్ ఉన్నాయి.
ఓకే.
అండ్ స్పెషల్గా మొక్కజొన్నల ఇప్పుడు ఏసంగి కాలంలో మనకు ఆకు అనేది వంకాయ రంగుకు మారిపోతూ ఉంటుంది.
అవును.
ఆ వంకాయ రంగు మారిన ఆకు ఏంటంటే భాస్వరం లోపం అనమాట. ఆ భాస్వరం లోపం ఉంటే ఖచ్చితంగా మనం నానో డిఏపి అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ఓకే.
ఎకరాన 1 లీటరు జనరల్గా అది మొక్క మనకు 25-30 రోజుల సమయంలోనే ఆ భాస్వరం లోపం కూడా వంకాయ రంగు మారడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఇది మనం చాలా మంది సీడ్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వంకాయ రంగు మారినప్పుడు దాన్ని నీళ్ళల్లో నానబెట్టమని చెప్తారు.
అవును.
డిఏపి రాత్రంతా నానబెట్టి పిచికారీ చేయమంటారు.
నానబెట్టి పిచికారీ చేయమని అవును.
అట్లా చేయడం వల్ల అది మొత్తం ఇంకోటి క్లాగ్ అవుతుంది, ఇంకోటి అది అంత ఎఫెక్టివ్గా పనిచేయదు.
ఓకే.
ఇది నానో డిఏపి మనకు ఎఫెక్టివ్గా పనిచేయడానికి చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది నానో డిఏపి గురించి. ఇంకోటి వచ్చేసి మన దగ్గర ఇప్పుడు ఈ సల్ఫర్ జింక్ కాంబినేషన్ అండి. ఇవి ఇప్పుడు వరిలో చూసుకున్నట్టయితే ఏ సంగిలో మనము జింక్ డెఫిషియన్సీ చూస్తూ ఉంటాము.
అవును.
ఇంకోటి ఈ జింక్ లోపం పోగొట్టుకోవడానికి మనకి ఈ జింక్ అనేది పనిచేస్తుంది.
ఓకే.
అండ్ సల్ఫర్ ఏంటంటే మనకు నూనె పంటలలో ఇప్పుడు సన్ఫ్లవర్ కానీ, వేరుశనగ కానీ, మన నువ్వులు కానీ, ఆవాలు కానీ ఏనీ పంట ఎకరాన 10 కేజీలు వేసుకోవచ్చు.
అవును. వేరుశనగ, సన్ఫ్లవర్, ఆముదం కానీ.
ఎకరాన 10 కేజీలు వేసుకుంటే నూనె శాతం అనేది బాగా అవుట్పుట్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఆయిల్ పామ్ పంటలలో కూడా మనము 4 సంవత్సరాలు దాటిన ఆయిల్ పామ్ పంటకు 250 గ్రాములు ఒక చెట్టు చొప్పున వేసుకోవాలండి. అది చెట్టు చొప్పున వేసుకుంటే మనకు OER ratio అంటారు, అంటే ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ రేషియో అంటారు.
ఓకే.
ఆయిల్ అనేది ఆయిల్ పామ్ పంటలో అధికంగా రావడానికి అవకాశం ఉంటుంది మనకు.
ఓకే.
ఇప్పుడు ఖమ్మం జిల్లా లాంటి జిల్లాలు, సిద్దిపేట లాంటి జిల్లాలు చూసుకుంటే ఆయిల్ పామ్ చాలా లక్షల ఎకరాల సాగు పెరుగుతూ ఉంది మన తెలంగాణలో.
అవును. అవును.
సో ఆయిల్ పామ్ పంటలు, ఆయిల్ పామ్ వేసుకునే రైతులు మెగ్నీషియము, బోరాన్తో పాటు మనకు ఈ సల్ఫర్ అనేది ఒక చెట్టుకు 250 గ్రాములు 4 ఏళ్ళు 2 దఫాలలో వేసుకోవాలి.
ఓకే.
ఒక 6 నెలలకు ఒకసారి వేసుకున్నా సరిపోతుంది. ఒక దఫాలో 250 గ్రాములు ఒక చెట్టు చొప్పున వేసుకోవచ్చు ఆయిల్ పామ్లో. ఇంకోటి మనకు ఇదే కాన్సెప్ట్ ప్యాడీలో కూడా ఉందండి. మనకు మనం ఇక్కడ చూసుకున్నట్టయితే కార్బన్ ప్లస్ అని ఉంది మనకు.
ఓకే.
ఇప్పుడు నర్సరీ నర్సరీలు తయారు చేస్తాం కదా, వరి నర్సరీలు.
అవును. అవును.
వరి నర్సరీలలో ఈ కార్బన్ ప్లస్ ఒక ఎకరా నర్సరీ అంటే 20 కేజీల నారు పోసినట్టయితే, గింజ పోసినట్టయితే మనము ఇది ఒక 10 కేజీలు, 5 నుంచి 10 కేజీల కార్బను ప్లస్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక నిమిషం,
ఈ సల్ఫర్.
ఈ జింకు సల్ఫర్, జింక్ అనేది 1 కేజీ, 1 కేజీ జింకు, ఒక 100 గ్రాముల జింకు, 1 కేజీ సల్ఫరు మనం రికమెండ్ చేస్తున్నాం.
జింక్. ఓకే.
ఇవి వేసుకున్నట్టయితే మనకు మేజర్గా లాభం ఏంటంటే మనం నార్మల్గానే జింక్ లోపం అనేది అరికట్టవచ్చు.
ఓకే.
ఏ సంగిలో ఖచ్చితంగా జింక్ లోపం అనేది ఉంటుంది.
అవును. అవును.
నార్మల్ నుంచి మనం జింక్ లోపం అనేది అరికట్టవచ్చు. ఇంకోటి సల్ఫర్ కూడా ఏంటంటే వేడి పుట్టిస్తుంది కొంచెము, అండ్ మొక్క ఎదుగుదలకు.
అవును.
ఇంకోటి సల్ఫర్ వల్ల క్లోరోఫిల్ కంటెంట్ అనేది కూడా మంచిగా డెవలప్ అవుతుంది.
ఓకే.
అండ్ గ్రీనిష్నెస్ అనేది బాగా మొక్కలో వస్తుంది. ఈ చలికాలం ప్రభావానికి ఇది బాగుంటుంది. ఈ కార్బన్ ఎందుకు ఏమంటున్నాం అంటే సార్, కార్బన్ వచ్చేసి మనకు మేజర్గా మన కార్బన్ అనేది చూసుకున్నట్టయితే కార్బన్ మనకు ఇది సేంద్రియ ఎరువు.
ఓకే. అవును.
దీంట్లో 16% సేంద్రియ కర్బనం అనేది ఉండడం జరుగుతుంది. ఇది మనం దుక్కిలో వేసుకున్నప్పుడు మనం నారు పీకినప్పుడు జనరల్గా నీళ్ళన్నీ తీసేసి పీకే స్టేజ్కి వస్తుంది.
అవును.
నారు భూమి గట్టి పడిపోతుంది.
ఉమ్.
పీకినప్పుడు వేరు వ్యవస్థ డ్యామేజ్ అవుతుంది. ఎప్పుడైతే అది మెయిన్ పొలంలో నాటేస్తామో మొక్క జనరల్గానే టైము ఏ సంఖ్యలో చలికాలానికి ఎత్తుకోవడానికి కర్ర నిలబడాలంట కదా, ఆ కర్ర నిలబడే సమయము 15 రోజుల దాకా పోతుంది ఒక్కోసారి.
ఉమ్. లేట్గా వేస్తుంది. అవును అవును. ఉమ్, ఉమ్.
ఇది మనకు వేరు వ్యవస్థ మంచిగా ఉన్నట్టయితే పొడవాటిగా వేరు వ్యవస్థ మంచిగా ఈజీగా సులభంగా రావడానికి భూమి బాగా గుల్లబారుతుంది దీనివల్ల.
అవును. ఆ. అదే అదే. ఆ.
ఇంకోటి నీటిని హోల్డ్ చేసుకునే కెపాసిటీ పెరుగుతుంది.
ఉమ్.
ఇంకోటి ఒక ఎకరాన అయితే ఒక 6 బస్తాలు వేసుకోవాలి.
ఉమ్. ఆ.
దీనివల్ల నీటి నిల్వ సామర్థ్యం కూడా బాగా పెరుగుతుంది మనకు.
ఉమ్.
ఇదొకటి.
ఉమ్. సార్, ఈ సల్ఫరు చిల్లీలో కూడా ఉపయోగించవచ్చా?
చిల్లీలో కూడా వాడుకోవచ్చు.
ఎందుకంటే ఘాటు రావాలి కాబట్టి.
10 లీటర్లు. ఒక్క నిమిషం. ఇది సల్ఫర్ వచ్చేసి మనకు చిల్లీలా, ఈ సల్ఫర్ మనం చిల్లీలో కూడా వాడుకోవచ్చు అండి.
ఉమ్.
చిల్లీలు వచ్చేసి ఘాటు రావడానికి, కలర్ రావడానికి, అంటే
ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ కూడా.
మేజర్గా కాయ యొక్క క్వాలిటీ బాగా రావడానికి సల్ఫర్ బాగా దోహదపడుతుంది.
ఓకే.
ఇప్పుడు చిల్లి ఉన్న ములుగు ఇట్లాంటి ఏరియాలో మనకు ఒక ఎకరాకి 10 కేజీలు అనేది మనకు మేజరు.
ఉమ్. ఓకే.
దుక్కిలు వేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
దుక్కిలా మిస్ అయినట్టయితే మొదటి దఫా ఫర్టిలైజర్ వేసుకున్నప్పుడైనా వేసుకోవచ్చు.
ఓకే.
ఇక మనం ఎవరైతే పేపర్లు మనం షీట్లు పడతారో, మల్చింగ్ షీట్లు వరుస్తారో, షీట్లు పరిచే వాళ్ళు అయితే ముందుగా దుక్కి వేసుకుంటే చాలా బాగుంటుంది.
అవును. మల్చింగ్ మల్చింగ్. ఉమ్. ఓకే.
ఇంకోటి పంటకాలం అంతా వస్తుంది. ఇది 90% bentonite sulphur plus fast sulphur releasing technology, FSR technology అని ఉంటుంది మన దాంట్లో.
ఆ. ఓకే. ఓకే. ఆ.
అంటే సల్ఫర్ అనేది మొక్కకు అధికంగా లభించడానికి.
అదే అదే.
దీంతో పాటు ఇప్పుడు మనకున్న స్పెషల్ ఏంటంటే
ఉమ్.
స్పాంటా ప్లస్ అక్యూస్ప్రే.
ఓకే. ఆ.
ఇది కూడా ఒక కాన్సెప్ట్ అండి మనకు.
ఉమ్. ఉమ్.
ఈ కాన్సెప్ట్ వచ్చేసి ఏంది అంటే మనకు మొక్కకు వెజిటేటివ్ స్టేట్ అంటే ఎదుగుదల దశ, స్టార్టింగ్ పూత వచ్చే వరకు, మొక్క పెట్టినప్పటి నుంచి పూత వచ్చే వరకు ఎదుగుదల.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
ఎదుగుదల రావాలంటే 28-28 నత్రజని భాస్వరము సమపాలల్లో 1:1 పాలల్లో ఉంటుంది కాబట్టి మనకు ఎదుగుదల అనేది చాలా బాగుంటుంది.
ఓకే. ఉమ్. ఓకే.
గ్రోత్ కోసము చాలా మంది 999 అలా కొట్టే వాళ్ళు స్టార్టింగ్లో పొటాష్ అంతా మనం ఇట్లా భూమిలో వేస్తాము ఒక 10 కేజీలు. సో పై పాటుగా అయితే మనము 28-28 అనేది పిచికారీ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఉమ్.
ఇంకోటి ఇది వచ్చేసి అక్యూస్ప్రే సీరియల్ అని, ఇది మనకు స్పెషల్ అండి.
ఓకే. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ అక్యూస్ప్రే సీరియల్ అనేది వరి మొక్కజొన్న పంటలల్లో పూత దశలో ఒకసారి, తర్వాత ఇంకో 15-20 రోజులకు రెండోసారి, రెండు పిచికారీలు చేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
రెండు పిచికారీలు చేసుకున్న ఎకరాకి రెండు పిచికారీలు చేసుకున్నట్టయితే మనకు దీంట్లో 13-0-45 కాంబినేషన్ లాగానే 12-0-35 ప్లస్ జింకు బోరాన్ ఉంటాయి.
ఉమ్. అదే అదే. ఓకే. ఓకే. ఆ! ఆ.
ఇక్కడ చూసినట్టయితే జింకు బోరాన్.
ఉమ్.
ఇప్పుడు ఏ పంటకైనా కానీ వరి పంటలో జింకు లోపం అనేదాన్ని కొంచెం అరికట్టవచ్చు.
ఉమ్.
ఇంకోటి జింకు బోరాన్ అనేవి పూత రావడానికి, పూత నిలబడడానికి, రాలకుండా ఉండడానికి బాగా సహాయం చేస్తుంది.
ఉమ్. అవును.
ఇంకోటి పొటాషియం అధిక శాతం ఉన్నందువల్ల మనకి ఇంకో లాభం ఏమవుతుంది అంటే గింజ గట్టి పడుతుంది, బాగా బరువు వస్తుంది.
ఉమ్. ఓకే. హ్మ్. హ్మ్.
అందుకు ఈ రెండు ఈ కాంబినేషన్ వాడినప్పుడు వరిలో మనము డెమోలు చేసినప్పుడు రైతుల దగ్గర చూసింది ఏంటంటే ఈ రెండు కలిపి కొట్టినప్పుడు 1 నుంచి 2 క్వింటాల దాకా, ఒకటైతే ఖచ్చితంగా 1 క్వింటాల్ దిగుబడి అయితే ఎక్కువ చూస్తున్నాము.
హ్మ్. ఎక్కువ దిగుబడి రావడం.
ఇప్పుడు రేటు వైజ్ చూసుకున్నా మనకు వీటన్నిటి కలిపి ఒక 600 రూపాయలు 700 రూపాయలు రైతు ఖర్చు పెడతాడేమో కానీ దిగుబడి విషయంలో చూసుకుంటే ఇప్పుడు 2300 రూపాయలు ఒక క్వింటా అంటే ఆయన పెట్టుబడికి డబల్ దిగుబడి అనేది త్రిబుల్ దాకా, డబల్ త్రిబుల్ దాకా వస్తుంది ఆయన పెట్టిన పెట్టుబడికి.
ఓకే. అవును. ఇవి తక్కువే ఉంటాయి కాబట్టి. అవును. కింటా. అదే. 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 హ్మ్. డబల్, త్రిబుల్, త్రిబుల్. ఆ! ఓకే.
ఇది మనకు అక్యూస్పెస్ సీరియల్.
ఆ!
దీంట్లోనే మళ్ళీ మనకు కాటన్ కూడా ఉంటుందండి. అండ్ చిల్లీ పంట, Chilli special same ఇందాక వరిలో చెప్పినట్టే ఇది చిల్లీ స్పెషల్.
ఆ! Chilli special. హ్మ్.
పూత దశలో పిచికారీ చేసుకోవాలి. చిల్లీలో 2 నుంచి 3 స్ప్రేలు చేసుకోవాలి, ఎందుకంటే కటింగ్ చేసుకుంటూ ఉంటాము, పంటకాలం ఎక్కువ ఉంటుంది.
అవును. హ్మ్.
ఓ 2 నుంచి 3 పిచికారీలు చేసుకోవచ్చు. మనకు చిల్లీకి కావాల్సిన అన్ని పోషకాలు దీంట్లో ఉంటాయి.
ఓకే.
సల్ఫరు, మెగ్నీషియము, ఇవన్నీ, ఐరన్.
హ్మ్. ఎన్‌పీకేఎస్.
దీంట్లో జనరల్గా 13-0-45 కొడితే దాంట్లో భాస్వరస్ ఉండదు, దీంట్లో ఫాస్ఫరస్ ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది.
అదే. అదే. అవును.
ఇట్లా మనకు అన్ని రకాల పోషకాలు ఉంటాయి.
హ్మ్. ఓకే.
అండ్ వెజిటేబుల్ రైతుల కోసము పర్టికులర్గా మాట్లాడాలంటే సుపీరియా
హ్మ్. 24, 24.
24-24 మైక్రోన్యూట్రియన్స్ 5 రకాలు ఉంటాయి దీంట్లో.
ఓకే.
జింకు, ఐరన్, సల్ఫర్, magnesium, అట్లా మనకు 5 రకాల సూక్ష్మ పోషకాలు కూడా ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు వెజిటేబుల్స్ ఎవరు వేసినా కానీ, ఇంకోటి కాటన్ వేసినా కానీ మనకు ఎదుగుదలకు 28-28 పనిచేసినట్టు ఎదుగుదలతో పాటు సూక్ష్మ పోషకాలు కూడా బాగుంటాయి.
హ్మ్.
కాబట్టి మనకు వెజిటేబుల్స్లో చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అనేది ఈ సుపీరియాలో చూస్తాము.
ఓకే. ఓకే.
ఇవి చెప్పేస్తే
ఆ!
ఇప్పుడు మనము ఆర్గానిక్ ఫర్టిలైజర్స్లో మనం చూసుకున్నట్టయితే ఎన్రిచ్ అనేది వేపపిండి.
ఇదే కదా! హ్మ్. హ్మ్.
దీంట్లో 4 రకాల మిశ్రమము, వేప, పొగాకు, కానుగ, ఆముదం, వీటన్ని మిక్స్చర్ ఉంటుంది.
ఓకే. హ్మ్. ఆ! ఓకే.
మనకు ఇది వేసుకున్నట్టయితే ఎకరాన ఒక 150 కేజీలు, 40 కేజీల బస్తా వస్తుంది.
ఆ!
ఒక 100 నుంచి 150 కేజీలు అనేది ఎకరాకి వేసుకోవాలి.
హ్మ్.
వేసుకున్నట్టయితే ఫస్ట్ దీంట్లో 35% సేంద్రియ కర్బనం అనేది ఉంటుంది.
ఆ!
భూమి సేమ్ ఇందాక చెప్పినట్టు కార్బన్ లాగానే భూమి గుల్లవాడము, భూమికి సేంద్రియ కర్బనం అందడం లాంటివి జరుగుతుంది.
హ్మ్. ఓకే.
దాంతోపాటు మేజర్గా ఏంటంటే పురుగులకు, తెగుళ్లకు సంబంధించిన అవశేషాలు ఏమన్నా ఉంటే వాటిని వేరు పురుగును, గాలి పురుగును వాటిని డ్యామేజ్ చేస్తుంది.
అదే వేరు పురుగులు, గాజు పురుగులు ఉంటాయి కదా! హ్మ్.
ఇంకోటి గుడ్లు ఏమన్నా ఉంటే చీ గుడ్లు ఏమన్నా అంటే ఆ గుడ్డు పొదగకుండా చేస్తుంది,
చేతల గుడ్లు కూడా చంపేస్తదా?
చెదలు కూడా.
ఓకే.
ఇంకోటి ఇప్పుడు మేజర్గా ఏంటంటే మనము మ్యాంగో అట్లాంటి ప్లాంటేషన్స్ చేసుకున్నప్పుడు, ఆయిల్ పామ్ ప్లాంటేషన్స్ చేసుకున్నప్పుడు మనం గుంతలలో వేపపిండి అనేది పోసుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
బుట్ట తీస్తాం మనము, గుంతల వేపపిండి కూడా కలుపుకొని దాంట్లో ఎరువులు కలుపుకొని పోసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది.
అవును. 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 హ్మ్.
ఇంకా ఇది ట్రైగోల్డ్ సిఎంఎస్ చోటు నేలలలో బాగుంటుంది, కాంప్లెక్స్తో కలిపి వేసుకోవచ్చు అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
చోటు నేలలు ఉన్న వాళ్ళకు ట్రైగోల్డ్ అనేది కొంచెం బాగుంటుంది.
ఆ! అదే అంటే సిఎంఎస్ అమ్ముతూనే ఉన్నారులెండి మనకు గ్రోమోర్ సెంటర్‌లో.
ఇప్పుడు మనం సిఎంఎస్ ఇంకోటి సిఎంఎస్ ఒకటి.
ఉమ్, ఉమ్.
ఇది ఆర్గానిక్ పొటాష్.
ఓకే.
పొటాష్ ధర రోజు రోజుకు మనకు సబ్సిడీ అనేది తగ్గిపోవడం వల్ల పొటాష్ ధర పెరుగుతూ పోతుంది.
అవును
సో పొటాష్ బదులుగా ఇది వాడుకోవాలన్నమాట.
సార్, ఇది బ్లాకా రెడ్డా?
ఇది బ్లాకే అండి, ఆర్గానిక్ పొటాష్ అంటే బ్లాకే ఉంటుంది.
బ్లాక్ ఆర్గానిక్. ఓకే.
మనకు బ్లాక్ పొటాషే ఉంటుంది.
ఉమ్.
ఇది నార్మల్ పొటాష్ బదులు 2 బస్తాలు పోసుకోవాలి దాని బదులు. ఈ రేటు కూడా దానికంటే పోలిస్తే చాలా తక్కువ ఉంటుంది.
ఓకే. అవును, తక్కువే ఉంటుంది.
అండ్ దీంట్లో కూడా సేంద్రియ పదార్థం అనేది ఉంటుంది కాబట్టి పొటాష్
అవును, భూమికి హాని చేయదు అన్నమాట.
ఒకటే కాకుండా సేంద్రియ పదార్థం కూడా ఉంటుంది.
ఉమ్.
ఇంకోటి అవైలబిలిటీ అంటే పొటాష్ భూమిలో కరిగి పంటకు అందడం అనేది ఎక్కువ ఉంటుంది.
ఆ.
నార్మల్ ఎర్ర పొటాష్లో మనం చూసుకున్నట్టే క్లోరిన్ కంటెంట్ ఉంటుంది, క్లోరిన్ శాతం ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
దీంట్లో అలాంటిది ఏమి ఉండదు.
ఓకే.
దానివల్ల స్కార్చింగ్ ఎఫెక్ట్ అలాంటివి ఏమైనా జరగవచ్చు.
ఆ, ఆ.
దీనివల్ల అట్లాంటి ప్రాబ్లం ఏమి ఉండదు.
అంటే ఆకుల మీద పడ్డప్పుడు స్క్రాచింగ్ ఎఫెక్ట్ ఏం లేకుండా ఉంటుంది అన్నమాట.
దీనివల్ల అటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ కరిగి మన పంటకు బాగా అందుతుంది.
ఓకే. ఆ.
లాస్ట్ ప్రోడక్ట్ మనం ఇప్పుడు ఈ దాంట్లో పెట్టింది ఫిట్సాల్ వచ్చేసి సొలనేసి అండి.
ఫిట్సాల్.
సొలనేసి, ఫిట్సాల్ సొలనేసి అంటాం దీన్ని.
సోలన్స్. ఉమ్, ఉమ్.
సొలనేసి పంటలు అంటే మనకు టమాటా వస్తుంది,
ఉమ్.
ఆలుగడ్డలు వస్తాయి, చిల్లీ వస్తుంది, బ్రింజాలు వస్తుంది.
ఓకే. ఉమ్.
ఇవన్నీ సొలనేసి ఫ్యామిలీకి చెందినవి.
ఉమ్. ఓకే.
ఈ 4 పంటలలో మనము వాడుకోవచ్చు.
ఆ.
ఇది డ్రిప్ గ్రేడ్ అండి. దీంట్లో 2 గ్రేడ్స్ ఉంటాయి, ఫిట్సాల్ 1, ఫిట్సాల్ 2.
డ్రిప్. ఆహాహా.
అది 1 గ్రేడ్, 2 గ్రేడ్.
ఓకే.
అయితే దీంట్లో మనం చూసినట్టయితే ప్రథమ పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు కూడా మొత్తం 9 రకాల పోషకాలు అనేవి ఉంటాయి.
ఉమ్. ఓకే.
అయితే ఈ 1కి 2కి డిఫరెన్స్ ఏంది మనకు?
ఉమ్.
1 అనేది వెజిటేటివ్ స్టేజ్, ఇవి డ్రిప్ గ్రేడ్ కాబట్టి డ్రిప్ వేసే పంటలల్లో ఫస్ట్ పంట పెట్టిన వారం రోజులు, నాటు పెట్టిన వారం రోజుల తర్వాత స్టార్ట్ చేస్తే పూత దశ వరకు గ్రేడ్ 1 అనేది వాడుకుంటాము.
ఉమ్. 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 ఓకే.
పూత నుంచి కాయ కోసి లాస్ట్ వరకు గ్రేడ్ 2 అనేది వాడుకుంటాము.
ఉమ్. ఓకే.
గ్రేడ్ 1 వచ్చి గ్రేడ్ 1 గ్రేడ్ 2కి మేజర్ difference ఇదే.
Grade 1 vegetative growth, grade 2 అనేది పూత తర్వాత పిందె కాయ సైజు మంచిగా రావడం కోసం.
పూత తర్వాత కాయకు. దీంట్లో కొన్ని సూక్ష్మ పోషకాలు ఎట్లుంటాయంటే గ్రేడ్ 2లో మనకు కాయ క్వాలిటీకి సంబంధించినవి అధికంగా ఉంటాయి.
ఉమ్. ఓకే.
రెండిట్లో ఆల్మోస్ట్ ఆల్ అన్ని పోషకాలు ఉంటాయి.
ఉమ్.
కాకపోతే గ్రేడ్ 2లో క్వాలిటీకి సంబంధించిన పోషకాలు కొంచెం ఎక్కువ, సూక్ష్మ పోషకాల క్వాంటిటీ పెంచుతాము.
ఓకే.
అందుకు మనకు అది చాలా అద్భుతంగా ఉంటుంది.
అంటే ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది అప్పుడు.
ఈల్డింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇంకోటి డైలీ అనేది ఇస్తూ ఉంటాము.
ఓకే. ఆ, ఆ, ఆ.
ఎవ్రీడే అనేది సప్లై ఉంటుంది.
ఓకే. ఉమ్.
ఇదైతే కేజీన్నర, ఇదైతే 2.5 కేజీలు ఇచ్చుకోవాలి డైలీ డ్రిప్లో ఎకరాకి.
ఏది డ్రిప్లో? ఓకే ఎకరానికి. ఉమ్.
ఇంకోటి యూరియా అనేది ఒకటి అధికంగా ఇచ్చుకుంటే చాలు. ఇంకా డ్రిప్లో ఇతర ఏమి వేయాల్సిన అవసరం లేదు.
ఆ.
999, 13-0-45, కాల్షియం నైట్రేట్, మెగ్నీషియం సల్ఫేటు ఇట్లా అన్నీ వాడతాం కదా.
ఆ. ఆ. ఉమ్.
ఇన్ని రకాల అవసరం లేదు, అన్ని బదులు సింగిల్ సొల్యూషన్.
దీంట్లోనే ఉంటుంది.
ఇంకోటి ఇన్ని కొనాలంటే రేటు కూడా ఒక్కొక్క రేటు ఒక్కొక్క లాగా ఉంటుంది.
అవును.
సింగిల్ రేట్లో మీకు చూసుకుంటే ఓవరాల్గా క్యాలిక్యులేట్ చేసుకుంటే తక్కువనే ఉంటుంది.
ఓకే. ఇవి అంటే అన్ని రీటైల్ కేంద్రాల్లో దొరుకుతున్నాయి కదా ఇవి?
మన ఏ డీలర్ షాప్లో వెళ్ళినా కానీ గ్రోమోర్ ఫిట్సాలు మీరు అడిగితే తెప్పిస్తారు వాళ్ళు.
ఓకే.
దాన్ని ఏమి ఇబ్బంది ఉండదు, మీకు ఖచ్చితంగా అవైలబుల్ ఉంటుంది.
ఉమ్.